ప్రజావాణి సీఎం కార్యాలయం నుండి వచ్చిన దరఖాస్తులు వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు. గురువారం సమీకృత కలెక్టర్ కార్యాలయం నుండి ప్రజావాణి సీఎం కార్యాలయం నుండి వచ్చిన పెండింగ్ దరఖాస్తులు, ధరణి మీ సేవ పెండింగ్ దరఖాస్తులు, ఇసుక పెనాల్టీలకు లేఅవుట్ల అనుమతి తదితర అంశాలపై తహసీల్దార్లు, ఆర్డీఓలతో వెబెక్స్ సమావేశం ద్వారా సమీక్షించి ఆదేశాలు జారీ చేశారు. ఇసుక అక్రమ మైనింగ్, అక్రమ రవాణాపై మైనింగ్ అధికారులు తనిఖీలు నిర్వహించి పెనాల్టీలు విధించాలని అన్నారు. ధరణి పోర్టల్లో పెండింగ్ దరఖాస్తులు రెవెన్యూ అధికారులు పరిష్కరించాలని అన్నారు. ఈ సమావేశంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, ఆర్డీఆర్లు, తహసీల్దార్లు పాల్గొన్నారు.
తహసీల్దార్ కోయిల్కొండ 24 జడ్చర్ల. వీళ్ళంతా మోర్ దాన్ 20 ఉన్నారు. Certificates also deputy MRO level there are 6 be uploaded. ఈ 372లో కూడా huge numbers again in Mahabubnagar urban, then Hanwada 52, then 49 దగ్గర ఉన్నారు. మరి ఇవన్నీ ఎక్స్క్యూజెస్ చెప్పబాకండి. If they are attending from that place. The oldest cases of Kalyan Lakshmi Addakali August 2023 గండీడ్వి more than 60 days. Gandeed ఏమైనా ఉంటే తెప్పించి రీవాలిడేట్ చేయండి. ఇప్పుడే కాదు, ఒక 10 డేస్ తర్వాత రీవాలిడేషన్.